Hare Krishna. ఒక అద్భుతమైన చిత్రపటం ఉందనుకోండి, దానిని చూస్తే ఎవరికైనా చాలా బాగా అనిపిస్తుంది. అయితే ఒక వ్యక్తి ఫోటో వెనుక వైపు నుంచి చూస్తున్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆ చిత్రంలోని అందాన్ని నిజంగా చూడగలడా? దానిలోని సౌందర్యాన్ని అందరిలాగా ఆస్వాదించగలడా? ఖచ్చితంగా చేయలేడు. ఎందుకంటే అతను చిత్రాన్ని చూస్తున్న కోణం సరైంది కాదు. అతనికి కొంతవరకు రూపం, రంగులు కనపడవచ్చు, కానీ ఆ చిత్రంలోని భావం అతనికి కనిపించదు. అతను గంటల తరబడి చూసినా కూడా అతనికి హృదయంలో ఆనందం కలగదు. అంతేకాదు, ఆ చిత్రాన్ని చూసి ఆనందిస్తున్న వాళ్లను చూసి వాళ్ళని పిచ్చివాళ్ళు అని కూడా అనుకుంటాడు. ఈ ఉదాహరణ మన జీవితానికి ఎలా సంబంధం అంటే, శ్రీకృష్ణుణ్ణి ప్రేమించే భక్తులు ఆయన సేవలో జీవించాలనుకుంటారు. వాళ్ళు భగవంతుని కీర్తనలు పాడుతూ ఆయనను పొగుడుతూ చాలా ఆనందంగా ఉంటారు. అప్పుడప్పుడు జనాల మధ్య బహిరంగంగా సంకీర్తన కూడా చేస్తారు.
కేశవ భీత నరహరి రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే.
కానీ చూస్తున్న వాళ్ళు భక్తులని వింతగా చూస్తారు. ఒక్కోసారి పిచ్చివాళ్లలాగా కూడా అనుకుంటారు. అయితే నిజానికి భక్తులు అనుభవించే ఆనందం ఎవ్వరికీ అర్థం కాదు. అదేంటో తెలుసుకోవడం సాధారణ జనాలకు అర్థమే కాదు. వాళ్ళు ఎంతసేపు గమనించినా కూడా అర్థం కాదు. అలా బయట నుంచి చూసే వాళ్ళలో చాలామంది ఉండవచ్చు. వాళ్ళకి ఈ ఆనందం వెనుక ఉన్న భావనను సరిగ్గా అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇదే విషయం మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు పదహైదవ అధ్యాయం పదకొండవ శ్లోకంలో ఎంతో చక్కగా వివరించారు. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత చేతసః. ఆత్మానుభూతిలోనే ఉండి ప్రయత్నించే యోగులు దీనినంతా స్పష్టంగా చూడగలుగుతారు. కానీ మనస్సు ఎదగని వారు, ఆత్మానుభూతిలో లేనివారు ప్రయత్నించినప్పటికీ ఏం జరుగుతున్నదో చూడలేరు. మనలో భౌతిక సుఖాల కోసం, సంపదల కోసం మాత్రమే పరుగులు తీసేవాళ్ళు, భౌతిక వస్తువులపై మోహంతో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ మనస్సు మొత్తం ఈ భౌతికమైన ఆలోచనలతోనే కేవలం అలాంటి వాటి కోసం ప్లాన్లతో నిండిపోయి ఉంటుంది. అలాంటి మనస్సుతో వాళ్ళు ఆధ్యాత్మికత గురించి ఎంత చదివినా, ఏదైనా ప్రవచనం ఎంతసేపు విన్నా కూడా వారి హృదయంలో ఆధ్యాత్మిక ఆనందం రాదు. వారు అది అనుభవించలేరు కూడా.
అంటే వాళ్ళు గ్రంథాలను నామమాత్రంగా చదివినా కూడా చూడటానికి ఒకవేళ భక్తుల్లా ఉన్నా హృదయం లోపలికి ఆ భావన రాదు. వాళ్ళ దృష్టి పూర్తిగా భౌతిక వస్తువుల కోసమే ఉంటుంది. కాబట్టి భక్తి, భగవంతుడు, ఆధ్యాత్మికత అసలు అర్థం చేసుకోవడం కుదరదు. ఇది ఎలా ఉంటుందంటే, చూపు ఇబ్బందిగా ఉండి సరిగా చూడలేని వారు స్పష్టంగా చూడాలని సొంతంగా వైద్యుని సహాయం లేకుండా ప్రయత్నం చేయడంలా ఉంటుంది. అలాంటప్పుడు ఎంత ప్రయత్నించినా ఫలితం ఉండదు. కానీ అతడు ఒక మంచి డాక్టర్ దగ్గరకు వెళ్ళి ఆ డాక్టరు చెప్పినట్టే చేస్తే, చికిత్సకు ఒప్పుకుంటే కొంతకాలంలో అతనికి చూపు కలుగుతుంది. అదేవిధంగా ఈ భౌతికమైన ఆలోచనలతో మునిగిపోయిన మనం కూడా అలాగే ఉండకుండా భక్తిలో రావచ్చు. అది ఎలా అంటే, మనం కూడా ఒక డాక్టర్లా ఉన్న పరమ వైద్యుడు అయిన భగవంతుడు అయిన శ్రీకృష్ణుడు ఇచ్చే మార్గాన్ని అనుసరిస్తే మన మనస్సు కూడా భౌతిక మోహం నుంచి మెల్లిగా కొంత ఆధ్యాత్మికత, భక్తి భగవంతుని మీద మల్లుతుంది. ఎప్పుడూ కూడా మన మనస్సు భౌతిక కోరికలతోనే నిండితే భగవంతుని ఆనందాన్ని అనుభవించడం కుదరదు. అందుకే ముందుగా హృదయం శుభ్రంగా ఉండాలి. అప్పుడే ఆధ్యాత్మిక ఆనందం మనలో ప్రవేశిస్తుంది. ఇదే శ్రీకృష్ణుని దివ్యమైన వైద్యం. మనకి శ్రద్ధ ఉంటే, ఇష్టం ఉంటే శ్రీకృష్ణుడు మనస్సును అనవసరమైన వాటి నుంచి తీసి ఆధ్యాత్మిక జీవనంలోకి మార్చే మార్గం చూపుతారు. ఈ మార్గంలో మనం భక్తుల సాంగత్యంలో ఉండవచ్చు, మహామంత్ర జపం చేయవచ్చు, భగవద్గీత, భాగవతం లాంటివి చదవవచ్చు, భగవంతుని కథలు వినడం, భక్తులతో భగవంతుని తీర్థ ప్రదేశాలకు వెళ్ళవచ్చు, భగవంతుని నైవేద్యం ప్రసాదంలా సేవించవచ్చు. ఇలా భక్తిలో ఉన్న మార్గాలను ఎంచుకోవచ్చు. మరి ఈ మార్గాన్ని ఎవరు అనుసరించవచ్చు అంటే ఎవరైనా, అంటే చదువున్న వాళ్ళు, చదవని వారు కావచ్చు, ఉన్నవాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ఎవరైనా కేవలం భగవంతుడు అంటే శ్రద్ధ, విశ్వాసం ఉంటే చాలు. ఆధ్యాత్మిక ఆనందం మన జీవితంలో ప్రవహించడం మొదలవుతుంది. మనలో చాలామందికి శారీరక దృష్టి ఉండవచ్చు, కానీ ఆధ్యాత్మిక దృష్టి మాత్రం ఉండదు. అప్పుడు మన దృష్టి చిత్రపటానికి వెనక వైపు చూస్తున్న స్థితి నుంచి చిత్రానికి ముందు వైపు చూసే స్థితికి మారుతుంది. అంటే మనం నిస్సార భౌతికత నుంచి ముక్తి పొంది ఆధ్యాత్మిక ఆనందాన్ని ప్రత్యక్షంగా అనుభవించగలుగుతాము. Hare Krishna.